రాజ్యసభకు జరిగే ద్వైవార్షిక ఎన్నికలను ఈ ఏడాది మార్చిలో నిర్వహించాల్సి ఉంది. ఇందులో రాష్ట్రం నుంచి 3 ఖాళీలు అవబోతున్నాయి. వీటిని భర్తీ చేసేందుకు ఎన్నికల సంఘం త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేస్తుంది. వీటి కోసం ముగ్గురు అభ్యర్థుల్ని వైసీపీ అధినేత జగన్ ఎంపిక చేశారు. ఏపీ నుంచి ఈసారి సిట్టింగ్ రాజ్యసభ సభ్యులైన వైసీపీ నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్ర కుమార్, బీజేపీ నుంచి సీఎం రమేష్ పదవీ కాలం పూర్తి చేసుకోబోతున్నారు. దీంతో వీరి స్థానాల్లో మరో ముగ్గురు ఎంపీల్ని ఎన్నుకోవాల్సి ఉంది. అయితే నేరుగా ఎమ్మెల్యేల ద్వారానే జరిగే ఎన్నిక కాబట్టి ఈ 3 స్థానాల్ని వైసీపీ సునాయాసంగా గెలుచుకోవడం ఖాయం. కానీ రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జీల మార్పు తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఏదైనా జరగవచ్చని అంచనాలు ఉన్నాయి. ఏపీలో ఈసారి ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ సీట్ల కోసం వైసీపీ తరపున ముగ్గురు అభ్యర్థుల్ని సీఎం జగన్ దాదాపుగా ఖరారు చేశారు. వీరిలో వైసీపీ సీనియర్ నేతలు వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబురావు, జంగాలపల్లి శ్రీనివాసుల్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. వీరిలో వైవి సుబ్బారెడ్డి ఓసీ కాగా గొల్లా బాబురావు ఎస్సీ, జంగాలపల్లి శ్రీనివాసరావు బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. దీంతో ఈసారి రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలోనూ జగన్ సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై వైసీపీ నుంచి అధికారిక ప్రకటన ఇంకా రాలేదు.